కౌన్ బనేగా టీ బీజేపీ చీఫ్? ఇదే ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగా ఉన్న టైంలో ఇవాళ ధర్మేంద్ర ప్రధాన్ మరో మెసేజ్ ఇచ్చారు. ఇది ఏకంగా ఫ్యూచర్ సీఎం పోస్ట్ గురించి. ఇంతకీ ఆ మెసేజ్ ఏంటో చూద్దామా?
Telangana బీజేపీ చీఫ్ ఎవరు? రాష్ట్ర పార్టీలో గత కొంతకాలంగా ఇదే చర్చ జరుగుతోంది. కిషన్ రెడ్డి స్థానంలో పార్టీ పగ్గాలు ఎవరికి అప్పగిస్తారు అనే దానిపై రాజకీయంగా ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో బీజేపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. రాబోయే రోజుల్లో తెలంగాణలో సామాన్య కార్యకర్తే సీఎం అవుతారని స్పష్టం చేశారు.
ये मंच पे बैठे हुए लोगों में से या तो भारतीय जनता पार्टी की गुण है, कोई पोस्टर लगाने वाला कार्यकर्ता भी अगले बार तेलंगाना के नया मुख्यमंत्री बनना तय है। मैं ये ये उत्सव, ये आत्मविश्वास आज यहां महसूस करके जा रहा हूं।
రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ విజయం ఖాయమంటున్నారు ఆ పార్టీ నేతలు. ఆ మాటలకు కొనసాగింపుగా ఇప్పుడు ధర్మేంద్ర ప్రధాన్ చేసిన కమెంట్స్తో పార్టీలో కొత్త చర్చ మొదలైంది. పోస్టర్లు అంటించిన సామాన్య కార్యకర్తే సీఎం అవుతారన్న ధర్మేంద్ర ప్రధాన్ కావాలంటే రాసి పెట్టుకోవాలని చెప్పారు.
సెల్యూట్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తున్నా. తెలంగాణకు సెల్యూట్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శంషాబాద్ వేదికగా జరిగిన తెలంగాణ బీజేపీ కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరయ్యారు. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ప్రవేశపెట్టిన పదిహేను అంశాల రాజకీయ తీర్మానాలపై చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, నిరుద్యోగుల సమస్యలపై పోరాటం చేయాలని తీర్మానించారు. తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికలకు యాక్షన్ ప్లాన్ రూపకల్పనపై చర్చించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు కొనసాగుతుండటంపై కూడా కార్యవర్గ సమావేశంలో ఫోకస్ చేశారు. అయితే రాష్ట్రంలో పార్టీ బలపడుతుండటం, మరోవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ పై ఉన్న వ్యతిరేకత వెరసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో బీజేపీదే అధికారం అని అంతా తేల్చారు. ఆ ధీమాకు కొనసాగింపుగా ధర్మేంద్ర ప్రధాన్ చేసిన కమెంట్స్ కొత్త చర్చకు దారితీశాయి. త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బీజేపీ స్టేట్ ఆఫ్ చీఫ్ ను త్వరలోనే ఖరారు చేయాలని అధిష్టానం భావిస్తోంది. ఈ నెలాఖరులోగా కొత్త అధ్యక్షుడి పేరు ఖరారు కావచ్చని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక అధ్యక్ష రేసులో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పేరు ఫస్ట్ నుంచి వినిపిస్తోంది. ఒక దశలో ఆయన పేరు ఖరారైనట్లు ఆయన అనుచరులు ప్రచారం చేశారు.